వీధుల్లో విచ్చలవిడిగా తిరుగుతున్న జంతువుల సంఖ్య రోజురోజుకి పెరిగిపోతుంది. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడాల్సి వస్తుంది. చాలా జంతువులు వీధిలో తిరుగుతూ ప్రజలపై దాడులు చేయడం, కొన్ని చోట్ల ఆస్తుల ధ్వంసం చేయడం వంటి వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా అవుతున్నాయి. అలాంటి ఓ దాడికి సంబంధించిన వీడియో ప్రస్తుత సోషల్ మీడియాలో వైరల్గా అవుతుంది. వైరల్ వీడియోలో రహదారిపై ట్రాఫిక్ కనిపిస్తుంది. దీంతో రోడ్డు పక్కన వాహనాలు బారులు తీరుతున్నాయి. దీనికి కారణం రేడా. మార్గం మధ్యలో ఓ పశువు నిలబడి ఉంది. అంతలోనే ఒక వ్యక్తి రోడ్డుపై మోటార్ సైకిల్ పై వెళ్తుండగా ఆ పశువు ఉన్నట్టుండి అతనిపై దాడి చేయడం కనిపిస్తుంది. మార్గం మధ్యలో నిలబడి జంతువు ఒక్కసారిగా పరిగెత్తుకుంటూ వచ్చి ఓ వైపు నుంచి వస్తున్న మోటార్ సైకిల్ పై దాడి చేసింది. ఆ వ్యక్తి బైక్ పై నుంచి తోసేసి కిందకి పడేసింది. ఆపై అతనిపై దాడి చేసింది. ఆ సమయంలో అక్కడున్న మరికొందరు అతడికి సాయం చేశారు. దాంతో ఆ పశువు వారిని కూడా బెదిరించే ప్రయత్నం చేసింది.